హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, ఇవైతే డిజిటల్ సాఫ్ట్ శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుందండి. ఏడు కూడా ఏ డిజైన్స్ అయితే హైలైట్ చేయబడిందండి. ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తాను. అయితే ఇలా ఉంటుంది శారీ మొత్తం ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి శారీ అయితే, సింప్లీ సూపర్గా అయితే ఉంటుంది. వాషబుల్ శారీ అండి. చూడండి, పళ్ళు అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది. Only seven fifty free shipping అండి. చూడండి, నచ్చితే అయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only seven fifty free shipping. ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తాను. చూడండి, ప్రతి ఒక్కటి కూడా కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో అయితే ఉందండి. చూడండి, ఇలా ఉంటుంది. పళ్ళు అయితే రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. చూడు, ఇలా ఉంది. దీంతో బ్లౌజ్ ప్రతి ఒక్క శారీకి కూడా బ్లౌజ్ అయితే ఇలా డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. కాంట్రాస్ట్ అయితే వచ్చింది. ఎవరికి ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. Only seven fifty free shipping అండి. ఈజీ టు వేర్ అండి. చాలా ఈజీగా అయితే కట్టుకునేయచ్చు. చాలా బాగుంటుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి, ఇదైతే పెద్ద పెద్ద పూలతో అయితే వచ్చిందండి. చూడండి, రిచ్ పళ్ళు అయితే వచ్చింది. ప్రతి ఒక్క శారీకి కూడా బ్లౌజ్ అయితే చూడండి, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. నచ్చితే screen shot. Only seven fifty free shipping అండి. Only seven fifty free shipping. చూడండి, ఇదైతే అసలు ఏ శారీను వదిలిపెట్టాలనిపించదో అంత బాగుందండి. సాఫ్ట్గా ఉన్నాయి ప్రతి ఒక్క శారీ కూడా. చాలా చాలా బాగుందండి. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, పళ్ళు అయితే ఎంత బాగా వచ్చేసిందో. బ్లౌజ్ అయితే ఇలా చూడండి, డిజైనర్ బ్లౌజ్. నచ్చితే స్క్రీన్ షాట్ ప్లీజ్ అండి. ఎవరు కూడా హైట్లో ఉండొద్దు. ప్రతి ఒక్కరు నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. ఏడు కూడా ఏడు డిఫరెంట్ కాన్సెప్ట్లు అయితే ఉన్నాయండి. Only seven fifty free shipping. చూడండి, పళ్ళు అయితే ఇలా వచ్చింది. మన బ్లౌజ్ అయితే ఇలా డిజైనర్ బ్లౌజ్ అండి. చూడండి, ఇలా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
చాలా బాగుంటుందండి శారీస్ అయితే, చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్క శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Only seven fifty free shipping అండి. ఇది బి మీకు బయట మార్కెట్లో పోతే థౌజండ్ పైన ఉంటుందండి శారీ అయితే, చాలా బాగుంటుంది. చూడండి, బ్లౌజ్ ఇలా వచ్చేసింది. ప్రతి ఒక్క శారీ కూడా కింద ఏ బార్డర్ వచ్చిందే ఆ కలర్తో అయితే బ్లౌజ్ వచ్చింటుందండి. ఎవరికి ఏ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి, పళ్ళు అయితే ఇలా రిచ్ పళ్ళు అయితే వచ్చింది. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క శారీ కూడా చాలా చాలా బాగుంది. చూడండి, ప్రతి ఒక్క శారీకి కూడా కంచి బార్డర్ అయితే వచ్చిందండి. చాలా చాలా బాగుంది. మంచి సూపర్ కలెక్షన్ అండి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye అండి.